హాయ్ అండి, నమస్తే రైతులందరికీ. Welcome to my channel Farmer Arjun Creations. Friends, ఈ వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇక్కడ కనిపిస్తున్న ఎద్దుల జత అయితే అమ్మకానికి ఉంది. రైతు మీకు అందరికీ కొన్ని వీడియోలో చూసి ఉంటారు. ఆయనతో మాట్లాడదాం, ఎంత చెప్తున్నారు ధర ఏమని. చేనుకాడికి వచ్చినాం, చేనుకాడిని కట్టేసి పెట్టినాడు అన్న. ఏమన్నా
చెప్పనా?
ఎట్లా అమ్మేస్తున్నారా ఎద్దులు?
ఏమో అమ్మాలనుకులేము, ఎవరన్నా వస్తే బాగా పెట్టుకుని తోళ్ళు వస్తే అమ్ముతాం.
అవులే, ఇట్లా ఏమన్నా అదే ఎవరిని
ఆహా, ఎవరిని ఏమన్నా పిల్లల్ని కానీ ఆడవాళ్ళని కానీ ఎవరిని ఏమన్నా.
ఎన్ని రోజులైనా దగ్గర ఉండబట్టి?
మా దగ్గర ఉండబట్టి 4 నెలలు పైన అవుతుంది.
4 నెలలు పైన అయిందే.
4 నెలలు పైన అవుతుంది. 4 నెలలు అట్లా ఇలా లేదు. మన ఎర్రకోట పక్కన అక్కడ మెట్టలు తెచ్చినాం. మనకు ఒక వీడియో కూడా ఉంది కదా దీన్నది.
అవు పెట్టింటి ఇంత ఉంది ఇదే ఎద్దులది వీడియో పెట్టింటివి. అప్పుడు రేట్ సెట్ కాక వేయలేనే మనం.
అవును, చాలా మంది అడిగి 1,30,000 వరకు 30, 31కి బేరం కూడా అయింది. మామూలు అప్పుడు పనులు ఉన్నాయి, మళ్ళీ పనుల కాలం ఇంత మంచి ఎద్దులు పోతే తెచ్చుకోలేమని అప్పుడు ఎలా ఇట్లా పెట్టుకున్నాము.
అప్పుడు ఇచ్చలేవు.
ఇప్పుడు కానీ అమ్మేదైతే లేదు, కాకపోతే మేత లేదన్న ఇట్లా వేరే వాళ్ళని అడుక్కొని అట్లా కొంచెం మేత కోసుకోవాలా, ఇట్లా మేత లేదు, అట్లా తిప్పలు పడుతున్నాము.
మేత అంతా అయిపోయిందే. ఇప్పుడు మేత లేక అమ్ముతున్నావా ఎద్దుల్ని?
మేత లేదు, అందరూ ఇంత ఆకేసుకున్నాము. మన చేను ఇక్కడే కొట్టం ఇక్కడే కట్టేసుకొని ఇక్కడే
ఈ నేషన్ కన్నా పెడుతుంటివా ఎద్దులు?
ఇక్కడే చేను కాడనే ఉంటాం. అయితే మేత కోసుకొని పోయినప్పుడు ఏమన్నా మనకు పని ఉందన్నప్పుడు ఇంకా ఇంటికి వస్తాము. ఇంకా ఈ రోజు పని ఉంది కాబట్టి వద్దు, ఇంకా ఇట్లా మేత కోసుకున్నాము.
అవులే,
మేత కోసుకొని ఇట్లా ఇంటికి పోదాం అనుకున్నాము. ఇంకా బండి కట్టుకొని
చేద్దాం అయితే బాగుతాయి కదా పనికి గినికి ఎంత.
ఇంకా చేద్దాం పనికైతే ఇంకా ఎవరైనా ఎక్కడైనా కట్టుకోవచ్చు చూడనా. ఇది రెండు సైడ్లో పోతుంది, ఇది లెఫ్ట్ సైడ్ పోతుంది. ఒక 2-3 రోజులు అయింది దీన్ని రైట్ సైడ్ వేసినాము ఇప్పుడు.
రెండు సైడ్లు అవుతాయా మరి ఇప్పుడు?
2-3 రోజులు అయింది ఒకటి అంతే. రైట్ సైడ్ వేసినాం, లెఫ్ట్ బాగా పోతుంది.
అంతేనా? అవులే,
అప్పుడు పందాలు కూడా తోలిన అనుభవం ఉంది దీనికి, గిరిక పందాలు తోలిన అనుభవం ఉంది.
గిరక పందాన్ని కూడా పోయింది అది.
పందాలు 2, 3, 4 ఆడింది. దాంట్లో 3, 3, 4 ఆడింది. దాంట్లో 3 ఫస్ట్ ప్రైజ్ వచ్చినామంట.
అవులే
వాళ్ళు రైతులు మనం కొనుక్కున్నప్పుడు చెప్పినారు అనమాట మనకి.
అవులే అవులే.
అదే మాట మళ్ళీ ఇప్పుడు కానీ చెప్తున్నా, ఇందా అప్పుడు కూడా చెప్పింది.
ఇప్పటికైతే బాగోతాయి చేద్దాం పనికి. ఇంకా ఎవరైనా తీసుకుంటారా ఎద్దులే చేద్దాంకే ఇంకా దాన్ని.
చేద్దాం బాగోతామని. దీనికి కడ పళ్ళు ఇంకా సన్నగా ఉన్నాయి.
అవులే,
దీనికి కడ పళ్ళు ఇంకా ఒకటి వచ్చింది, ఒకటి చిన్నగా ఉంది ఇంకా.
ఇది అవులే, ఇదైతే రెండు సైడ్లో పోతుంది.
దీనికి కడపళ్ళు ఇది రెండు సైడ్లు పోతుంది.
అది ఇంకా ఓన్లీ లెఫ్ట్ సైడ్.
ఇది ఓన్లీ లెఫ్ట్ సైడ్ పోతున్నా. మన దగ్గరకు వచ్చినాక ఒక 4 రోజులు అయింది, రైట్ సైడ్ వేస్తున్నాం ఇప్పుడు దీన్ని.
రైట్ సైడ్ కూడా బాగుతుంది మళ్ళా.
బాగోతుంది అన్న, కొంచెం బాగోతుంది, ఇబ్బంది ఏం లేదు.
అవులే, నెంబర్ చెప్పు మళ్ళీ ఇది.
నా నెంబర్ వచ్చేసి 91 33 0 9 0 3 2 0.
91 33 0 9 0 3 2 0.
ఎప్పుడైనా ఏమి ఇబ్బంది లేదు, ఎవరైనా సరేనా ఎక్కడైనా కట్టుకోవచ్చు వ్యవసాయానికి అయితే.
Kurnool district, Gudur local.
Kurnool జిల్లా Gudur మండలం.
గూడూరే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి ఈ అన్నకైతే కాల్ చేయండి, డైరెక్ట్ రైతుతోటి మాట్లాడండి.
సింగిల్ కానీ ఇస్తాం చూడండి, ఒకవేళ తీసుకోవాలంటే అదైనా కానీ సింగిల్ కానీ ఇస్తాం.
సింగిల్ కానీ ఇస్తావా యాదైనా కానీ?
దీన్ని ఎక్కువ అడుగుతున్నారు.
అదే
ఇది కొంచెం పందాల అనుభవం ఉంది అందులో, బాగా పోతుంది ఎద్దు కానీ ఎట్లా అట్టే పోతుందా, ఇబ్బంది ఏం లేదు.
అవులే,
ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా కట్టుకోవచ్చు.
అంతేలే అంతేలే, కట్టుకొని చూసుకొని తీసుకొచ్చి పట్టావు.
దానికి మాత్రం వచ్చి కట్టుకొని చూసుకోవచ్చు. వాళ్ళకి నచ్చిన తర్వాతనే వాళ్ళు ఒక రేటు అంటూ వాళ్ళు ఇష్టం చేసుకోవచ్చు అన్న. మనకు అప్పుడైతే 1,40,000 పడిన మనం తెచ్చినప్పుడు
నువ్వు అప్పుడు తెచ్చినప్పుడా?
ఎమ్నూరు పక్కల కడిమెట్ల అనేది ఊరన, ఎర్రకోట పక్కల కడిమెట్ల.
అవులే. మరి ఇప్పుడు ఎంతకిద్దాం అనుకున్నావు మరి ఇప్పుడు?
ఏం వాళ్ళు వచ్చి చూస్తే వాళ్ళకి నచ్చలు కదా తీసుకున్న వాళ్ళు.
ఇలా ఓ రేటు చెప్తే నువ్వు వీడియోలో వాళ్ళకి ఇంత చెప్తున్నారు అని ఉంటుంది.
మొన్న అయితే 1,12,000 కడిగిరి.
1,12,000 అడిగితే ఇవ్వలేనా మరి?
ఇయ్యాలైనా మనం ఒక 15, 16 వస్తే ఇద్దాం అనుకున్నామన్నా.
అవులే, 1,15,000 పైన అట్లా ఏమన్నా ఉంటే ఇస్తావు.
ఒక 15, 16 ఉన్నా కూడా ఇద్దాం అనుకున్నామన్నా. ఊక ఏమి
ఇదండి మరి ఎద్దులో అయితే మొత్తం అంతా తిరిగి అయితే చూపించిన. రైతు నెంబర్ కూడా చెప్పినాడు అన్నది కూడా టైటిల్ అయితే మెన్షన్ చేయడానికి చూస్తా. చూడండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతులు డైరెక్ట్
సేద్యానికి ఎక్కడైనా కట్టుకుని ఇబ్బంది లేదు ఏ పనైనా.
సేద్యం చేసిన పనులే ఎద్దులు సేద్యం చేసిన. డైరెక్ట్ అన్నకైతే కాల్ చేయండి ఎవరికైనా కావాలనుకుంటే.
మేత లేదు, అట్లా మేత కోసుకొని పోతాం.
నువ్వు మేత లేక అమ్మేస్తున్నావా?
మేత లేదని మెయిన్ రీజన్ మేతనే. ఇంకా
ఇంకా ఇంటికాడ మేత లేక శనికన్నే కట్టేసినావు.
ఇంకేం కానీ ఇంకా ఎవరినో అడిగి చేయను పక్కన వాళ్ళని కోసుకునేది ఇంకా అంతే.
ఇంకా మేపుతావు ఇట్లా మొక్కజొన్నలు యావో సొప్ప కోసుకొని.
వాళ్ళు వచ్చి కానీ ఎంక్వైరీ చేసుకోవచ్చు. కానీ ఎవరైనా వస్తారు కదా, మనం నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా, మేత ఉందా లేదా పిల్లోనికి అట్లా చెప్తున్నాడా అని అనుకుంటున్నారు చాలా మంది.
అవులే,
అట్లా కానీ వచ్చి ఎంక్వైరీ కానీ చేసుకోవచ్చు అనమాట, మనకేమి ఇబ్బంది లేదు.
అంతేలే, మేతలు లేవు
పసలు అయితే ఏడన్నా పెట్టుకోవచ్చు, సేద్యానికి ఇబ్బంది లేదు.
అంతేలే.
సింగిల్ అడిగినా చేస్తాము, ఇట్లా జత మీద అడిగినా చేస్తాము,
ఏమైనా సింగిల్ కానీ ఇస్తాడు, జత మీద కానీ ఇవ్వడానికైతే చూస్తాడు.
ఇచ్చేస్తామన్నా, దాన్ని ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఇదండి మరి.
ఎద్దులు బాగా పెడుతున్నారంటే చాలు.